రేవంత్ మార్క్. నిన్న ఎమ్మెల్సీగా బల్మురు వెంకట్, నేడు రాజ్యసభకు anil kumar yadav అట. చూడండి, యూత్ని ఎంకరేజ్ చేసేలా నిర్ణయాలు, గ్రేటర్లో పార్టీ బలోపేతానికి వ్యూహం, సికింద్రాబాద్ ఎంపీ సెగ్మెంట్ గెలుపుపై నామినేటెడ్ పోస్టులను యంగ్ లీడర్లు అంటూ ఒకరిని చూస్తున్నాం. ప్రస్తుతం మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీకి సిట్టింగ్ స్థానం రేవంత్ రెడ్డి ఇంతకాలం ఆ నియోజకవర్గ ఎంపీగా ఉన్నారు. ఉన్నందున రానున్న లోక్సభ ఎన్నికల్లోనూ దీన్ని నిలబెట్టుకోవాలనుకున్నది. హైదరాబాద్ ఒకప్పుడు కాంగ్రెస్ కంచుకోటగా ఉన్నందున ఈసారి ఖచ్చితంగా గెలవాలని ప్లాన్ చేస్తున్నది. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ తరఫున తలసాని శ్రీనివాస్ యాదవ్ కుమారుడు సాయి పోటీ చేసి ఓడిపోయారు. రానున్న రోజుల్లో నామినేటెడ్ పోస్టులోనూ వీలైనంతగా ఎక్కువ మంది యూత్కు అవకాశం ఇవ్వాలనుకున్నది. ఒకవైపు సీనియర్లకు అవకాశం ఇస్తూనే యూత్ని ఎంకరేజ్ చేయడం ద్వారా పార్టీలోకి కొత్త నాయకత్వం వస్తుందని, పార్టీ సభ్యత్వం మెరుగుపడుతుందని, యూత్ ఓట్ బ్యాంక్తో పార్టీ స్ట్రాంగ్ అవుతుందని ఆలోచన. సికింద్రాబాద్పై ఫోకస్ అట. సికింద్రాబాద్పై ఫోకస్ ఏ విధంగా జరుగుతుందో మరి చూడాలంటే ఆ త్వరలో లోక్సభ, ఆ తర్వాత గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనుందన ఇప్పటి నుంచే వ్యూహాత్మకంగా కాంగ్రెస్ అడుగులు వేస్తున్నది. విద్యార్థులు, నిరుద్యోగులు, నడివయసు ఓటర్లు గత ప్రభుత్వంపై వ్యక్తమైన వ్యతిరేకతను కాంగ్రెస్ అనుకూలంగా మార్చే వ్యూహంలో భాగంగానే అభ్యర్థుల ఎంపికలో రేవంత్ రెడ్డి చొరవ తీసుకున్నారు. సో సికింద్రాబాద్ ఎంపీ నుంచి సికింద్రాబాద్ గతంలో ఎంపీగా గెలిచిన అంజన్ కుమార్ యాదవ్ ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ముషీరాబాద్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. సికింద్రాబాద్ ఎంపీ సెగ్మెంట్లో యాదవ్ ఓటు బ్యాంక్ గణనీయంగా ఉన్నందున ఇప్పుడు ఆయన కుమారుడు అనిల్ కుమార్ యాదవ్ను రాజ్యసభకు గెలిపించుకోవడం ద్వారా రానున్న లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కు గెలుపు ఖాయమనే అవకాశాలు కనబడతా ఉన్నాయి. సో ఇద్దరు యూత్ లీడర్స్ మామూలు విషయం కాదు. నిన్న ఎమ్మెల్సీగా బల్మురు వెంకట్, నేడు రాజ్యసభకు అనిల్ కుమార్ యాదవ్ పంపడం అనేది నిజంగా రేవంత్ రెడ్డి యూత్కు అవకాశాలు ఇస్తున్నాడు అనేటువంటి ఒక భావన బలంగా వెళ్ళేలా కనబడతా ఉంది. కేసీఆర్ ద్రోహం చేస్తే రేవంత్ రెడ్డి హక్కును చేర్చుకుంటుండు అనేటువంటి ఒక భావన బలంగా వెళ్ళేలా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నట్టు మనకైతే క్లియర్గా తెలుస్తూ ఉంది. రేవంత్ మార్క్. నిన్న ఎమ్మెల్సీగా బల్మురు వెంకట్, నేడు రాజ్యసభకు అనిల్ కుమార్ యాదవ్ అట. చూడండి, యూత్ని ఎంకరేజ్ చేసేలా నిర్ణయాలు, గ్రేటర్లో పార్టీ బలోపేతానికి వ్యూహం, సికింద్రాబాద్ ఎంపీ సెగ్మెంట్ గెలుపుపై నామినేటెడ్ పోస్టులను యంగ్ లీడర్లు అంటూ ఒకరిని చూస్తున్నాం. ప్రస్తుతం మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీకి సిట్టింగ్ స్థానం రేవంత్ రెడ్డి ఇంతకాలం ఆ నియోజకవర్గ ఎంపీగా ఉన్నారు. ఉన్నందున రానున్న లోక్సభ ఎన్నికల్లోనూ దీన్ని నిలబెట్టుకోవాలనుకున్నది. హైదరాబాద్ ఒకప్పుడు కాంగ్రెస్ కంచుకోటగా ఉన్నందున ఈసారి ఖచ్చితంగా గెలవాలని ప్లాన్ చేస్తున్నది. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ తరఫున తలసాని శ్రీనివాస్ యాదవ్ కుమారుడు సాయి పోటీ చేసి ఓడిపోయారు. రానున్న రోజుల్లో నామినేటెడ్ పోస్టులోనూ వీలైనంతగా ఎక్కువ మంది యూత్కు అవకాశం ఇవ్వాలనుకున్నది. ఒకవైపు సీనియర్లకు అవకాశం ఇస్తూనే యూత్ని ఎంకరేజ్ చేయడం ద్వారా పార్టీలోకి కొత్త నాయకత్వం వస్తుందని, పార్టీ సభ్యత్వం మెరుగుపడుతుందని, యూత్ ఓట్ బ్యాంక్తో పార్టీ స్ట్రాంగ్ అవుతుందని ఆలోచన. సికింద్రాబాద్పై ఫోకస్ అట. సికింద్రాబాద్పై ఫోకస్ ఏ విధంగా జరుగుతుందో మరి చూడాలంటే ఆ త్వరలో లోక్సభ, ఆ తర్వాత గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనుందన ఇప్పటి నుంచే వ్యూహాత్మకంగా కాంగ్రెస్ అడుగులు వేస్తున్నది. విద్యార్థులు, నిరుద్యోగులు, నడివయసు ఓటర్లు గత ప్రభుత్వంపై వ్యక్తమైన వ్యతిరేకతను కాంగ్రెస్ అనుకూలంగా మార్చే వ్యూహంలో భాగంగానే అభ్యర్థుల ఎంపికలో రేవంత్ రెడ్డి చొరవ తీసుకున్నారు. సో సికింద్రాబాద్ ఎంపీ నుంచి సికింద్రాబాద్ గతంలో ఎంపీగా గెలిచిన అంజన్ కుమార్ యాదవ్ ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ముషీరాబాద్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. సికింద్రాబాద్ ఎంపీ సెగ్మెంట్లో యాదవ్ ఓటు బ్యాంక్ గణనీయంగా ఉన్నందున ఇప్పుడు ఆయన కుమారుడు అనిల్ కుమార్ యాదవ్ను రాజ్యసభకు గెలిపించుకోవడం ద్వారా రానున్న లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కు గెలుపు ఖాయమనే అవకాశాలు కనబడతా ఉన్నాయి. సో ఇద్దరు యూత్ లీడర్స్ మామూలు విషయం కాదు. నిన్న ఎమ్మెల్సీగా బల్మురు వెంకట్, నేడు రాజ్యసభకు అనిల్ కుమార్ యాదవ్ పంపడం అనేది నిజంగా రేవంత్ రెడ్డి యూత్కు అవకాశాలు ఇస్తున్నాడు అనేటువంటి ఒక భావన బలంగా వెళ్ళేలా కనబడతా ఉంది. కేసీఆర్ ద్రోహం చేస్తే రేవంత్ రెడ్డి హక్కును చేర్చుకుంటుండు అనేటువంటి ఒక భావన బలంగా వెళ్ళేలా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నట్టు మనకైతే క్లియర్గా తెలుస్తూ ఉంది.